Welcome to Bird Media. నేను వైష్ణవి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్ అయితే ఇందులో ఏపీకి తీవ్రంగా అన్యాయం జరిగిందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. 50 లక్షల కోట్ల భారీ బడ్జెట్లో రాష్ట్రానికి అసలు ఒక్క రూపాయి కూడా ప్రయోజనం లేదు. ఇది చాలా దారుణం. ఇది 5 కోట్ల మంది ఆంధ్రులపై జరిగిన స్పష్టమైన ద్రోహం అని కూడా విమర్శిస్తున్నారు. అయితే ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక భాగస్వామిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర హక్కులు కాపాడడానికి పూర్తిగా విఫలమయ్యారని కూడా ఆరోపించారు. ఈ బడ్జెట్ రాష్ట్ర ఆత్మగౌరవాన్ని అణచివేసిందని కూడా అన్నారు. అయితే కేంద్రం కూడా ఏపీని ఉద్దేశపూర్వకంగానే విస్మరించిందంటున్నారు షర్మిల. అయితే విభజన హామీల అమలుపై ఆమె తీవ్రంగా అసంతృప్తిలో ఉన్నారు. రాష్ట్ర విభజన జరిగి దశాబ్దం గడిచింది, అయినా కూడా ఒక్క హామీ కూడా దిక్కు లేకుండా పోయిందంటూ అంటున్నారు. ప్రత్యేక హోదా గురించి అసలు జనాలు మర్చిపోయారు. మినిమం ప్రస్తావన కూడా లేకపోవటమే కేంద్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో చూడొచ్చని అంటున్నారు. ఇక వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకి ఈ బడ్జెట్లో ఎలాంటి భరోసా ఇవ్వలేదు. ప్రాంతీయ అసమానతలు మరింత పెంచేలా నిర్ణయాలు తీసుకుంటున్నారని కూడా వ్యాఖ్యానించారు. ఇక రాష్ట్ర జీవనాడిగా భావించే పోలవరం ప్రాజెక్టుకు తగిన నిధులు కేటాయించకపోవటమే ఇప్పుడు ఏపీ భవిష్యత్తును ప్రమాదంలోకి నెడుతున్నారని కూడా అన్నారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కేంద్రం కనికరం చూపట్లేదని అంటున్నారు షర్మిల. లక్షలాది కుటుంబాలు దానిపై ఆధారపడి ఉన్నాయి. ఇలాంటి జీవనాధారమైన ఈ ప్లాంట్కు రక్షణ లేకుండా వదిలేయటం కూడా అన్యాయమే. కడప స్టీల్ ప్లాంట్ ప్రస్తావనే లేదు. ఇక రాయలసీమపై కేంద్రానికి ఉన్న నిర్లక్ష్యాన్ని స్పష్టంగా చెప్తుందంటున్నారు. అలాగే రాష్ట్రానికి ఎంతో అత్యంత అవసరమైన మెట్రో రైలు ప్రాజెక్టులు, పారిశ్రామిక కారిడార్లు, మౌలిక వసతులు, అసలు ఈ అభివృద్ధిపై బడ్జెట్లో అసలు మాట కూడా లేదు అనటం కూడా ఆశ్చర్యకరంగా ఉందని అంటున్నారు ఆమె. అయితే అమరావతి రాజధాని నిర్మాణంపై కూడా కేంద్రం తీరును షర్మిల తీవ్రంగా తప్పుబట్టారు. 1,00,000 కోట్ల రూపాయలతో నిర్మించాల్సిన రాజధానికి కేవలం 1500 కోట్లు అప్పిస్తామని చెప్పటం చాలా హాస్యాస్పదంగా ఉందంటున్నారు. విభజన చట్ట ప్రకారం రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్రాందే కదా, మరెందుకు ఇట్లా చేస్తున్నారని కూడా ప్రశ్నించారు. మరి గత ఏడాది ప్రకటించిన 15,000 కోట్లు అప్పు ఏమైంది? అది ఓన్లీ ప్రకటన అని కూడా అంటున్నారు. మరి కేంద్రం మాటలకే పరిమితమై ఆచరణలో రాష్ట్రాన్ని మోసం చేస్తోంది, ఇదందరూ గమనించాలని కూడా అంటున్నారు. అయితే పోలవరం ప్రాజెక్టుకు ఈ బడ్జెట్లో కేవలం వచ్చింది 3,000 కోట్లే. మరి దీనిపై కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నట్లుగా ప్రాజెక్టుకు ఎత్తున 45.72 మీటర్లకు పెంచే ప్రతిపాదనను కేంద్రం పట్టించుకోవట్లేదు. కేవలం 41.15 మీటర్లకే పరిమితం చేయండి అని చూస్తోందని కూడా చెప్తున్నారు. ఇక 20,000 కోట్ల పునరావాస ప్యాకేజీ పేరుతో ప్రాజెక్టును బలిపెడుతున్నారని కూడా ఆరోపించారు. అసలు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా పెద్దన్న పాత్రని పోషిస్తున్న చంద్రబాబు నోరు మెదపకపోవటం కూడా సిగ్గుచేటని తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు.
రాష్ట్ర హక్కుల కోసం పోరాడాల్సిన ముఖ్యమంత్రి మౌనంగా ఉండటం ఆయన పాలనా తీరుకు నిదర్శనమని కూడా విమర్శించారు. ఏదేమైనప్పటికీ ఈ బడ్జెట్ను కొంతమంది సమర్థిస్తున్నా కొంతమంది విమర్శిస్తున్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.